నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘంగా సాగినటువంటి మహాభారత యుద్ధము ముగిసినది. దాదాపుగా కౌరవులందరూ కూడా అంతమైపోయారు. భీముని యొక్క గదాఘాతముతో దుర్యోధనుడు కూడా తొడలు విరిగి ఆఖరి క్షణములకు అంటే చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సమయంలో అశ్వత్థామ ఆ దుర్యోధనుడి దగ్గరికి వచ్చి తన మిత్రుని యొక్క దురవస్థను చూసి విచారించిన వాడై అతనికి ఏదైనా ప్రియము కలిగించాలి, ఆనందకరమైనటువంటి విధానంలో ఇతడు మరణించాలి అని నేను పాండవ నాశనం చేస్తానని అతని దగ్గర ప్రతీనభూని ప్రతిజ్ఞ చేసి వేగంగా పాండవుల యొక్క శిబిరానికి వెళ్ళి గాఢ నిద్రలో ఉన్నటువంటి ఐదుగురు ఉప పాండవులను, అంటే పాండవులకు ద్రౌపదీదేవి వారు పుట్టినటువంటి ఐదుగురు పుత్రుల యొక్క శిరస్సులను ఖండించి తీసుకొని పోయి దుర్యోధనునికి చూపించినాడు. ఈ ఘోర వార్త విని పాంచాలి ఐదుగురు బిడ్డలు మరణించినారు అని విని కుప్పకూలిపోయింది. ఎంతో దుఃఖముతో గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్నటువంటి, కన్నీరు ముర్రుగీరుగా ఏడుస్తున్నటువంటి పాంచాలిని ఓదారుస్తూ అర్జునుడన్నాడట, ద్రౌపది, కరుణలేని కఠినుడైనటువంటి ఆ బాలహంతకుని శిరస్సును ఖండించి తెస్తాను, దానిని త్రొక్కి నీవు స్నానము చేయుము అని చెప్పి శ్రీకృష్ణుణ్ణి సారథిగా చేసుకుని రథమునెక్కి అశ్వత్థామను వెంబడించినాడు. పారిపోతున్నటువంటి అశ్వత్థామ అర్జునుణ్ణి చూసినాడు. చూసి ప్రాణభయంతో అతనిపై బ్రహ్మశీర్షము అనేటువంటి అస్త్రాన్ని ప్రయోగించినాడు. ఆ అస్త్రము ప్రచండమైనటువంటి తేజస్సుతో ఉంటుంది. వచ్చి అర్జునునిపై దూసుకుని వస్తుంటే అర్జునికి ఏమి చేయాలో తోచలేదట. తోచగా అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థించినాడు. ఓ జగన్నివాస, భక్తులకు అభయమిచ్చేవా వాడా, అతడు ఒక ఘోరమైనటువంటి అస్త్రాన్ని ప్రయోగించినాడు. దానికి ఏమి చేయాలి, ఏ విరుగుడు వేయాలో కూడా నాకు తోచట్లేదు, నీవే నాకు మార్గాన్ని తెలుపుము అని ప్రార్థిస్తే అది అశ్వత్థామచో ప్రయోగింపబడినటువంటి బ్రహ్మాస్త్రము. దానిని ఎదుర్కోవాలి అంటే వేరొక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలి. ఆ యొక్క అశ్వత్థామకు ఆ బ్రహ్మాస్త్రాన్ని ఎలా ఉపసంహరించాలో కూడా తెలియదు. కాబట్టి నీవు బ్రహ్మాస్త్రముని ప్రయోగించు, అప్పుడు రెండు అస్త్రములను కూడా విరమించగలిగేటువంటి శక్తి నీకు వస్తుంది అని శ్రీకృష్ణుడు చెబితే వెంటనే అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టగా రెండు అస్త్రాలు కూడా భూమి ఆకాశములను తేజస్సుతో నింపివేస్తూ ప్రళయాగ్ని వలె ప్రజ్వరిల్లించినట. శ్రీకృష్ణుని సూచనపై అర్జునుడు రెండు బ్రహ్మాస్త్రములను కూడా ఉపసంహరించినాడు. నిరస్త్రుడై శక్తి ఉడిగినటువంటి అశ్వత్థామను అర్జునుడు బంధించి తీసుకుని ఆ ద్రౌపదీదేవి దగ్గరకు రావడం జరిగినది. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్పాడు, ఎదుర్కొనే శక్తి లేని చిన్నపిల్లలను రాత్రివేళ నిద్రిస్తున్న సమయంలో చంపి పారిపోతున్న ఈ బాలహంతకునిపై కరుణ చూపకూడదు అర్జున అని చెప్పి ఒక ధర్మ సూక్ష్మాన్ని కూడా సూక్ష్మాన్ని కూడా చెప్పినాడు. భయపడి పారిపోయేవానిని, దైన్యముతో అణిగి ఉన్నవానిని, నిద్రిస్తున్నవానిని, మత్తులో ఉన్నవానిని, భంగపాటు చెందినవానిని, సాధువై జడుడై ఉన్నవానిని కాపాడమని ఆర్తి చెందినవానిని స్త్రీని చంపడం ధర్మం కాదు అని చెప్పడంతో శ్రీకృష్ణుని ఆంతర్యం ఏమిటో అర్జునుడు గ్రహించి ఉంటాడు. అంటే ఇతన్ని చంపడం ధర్మం కాదు, ఇతడు పారిపోయేవాడు, నిరస్త్రుడు, అస్త్రాలేమీ లేనివాడు. అశ్వత్థామ శిరస్సును త్రెంచి పాదాల పడవేస్తానని ద్రౌపదికి మాట ఇచ్చినాడు. కానీ అలా చేయకుండా పుత్రశోకంతో కుమిలిపోతున్న ద్రౌపదియే ఎలాగా నిర్ణయిస్తే అలాగా చేయవచ్చునని అతనిని తీసుకువచ్చి ఆమె ముందు ఉంచడం జరిగినది. అంటే వెంటనే సంహరించకుండా, ముందరనే దొరకగానే తల నరకకుండా ఆపివేసి ఇతనిని సంహరించి పారిపోయేవాడిని సంహరించడం తప్పు అని చెప్పి ద్రౌపదీదేవి ముందు నిలబెట్టిన నిలబెడితే ఆ మహాసాధ్వి అండి. ద్రౌపదీదేవి గురించి ఎన్నో వికృతమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఎంతటి మహాసాధ్వి అండి ఆ తల్లి. అంతటి ఘోర విపత్తులో కూడా ఐదుగురు బిడ్డలను కోల్పోయి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్నటువంటి స్థితిలో కూడా తన ధర్మధ్యాసను కోల్పోకుండా అర్జునుని వారితో ఇలా అన్నదట: ఆర్యపుత్ర, ఇతడు గురుపుత్రుడు, సోదరుని వంటి వాడు. ఇతనిని ఈ విధంగా బంధించడం తగదయ్యా, తప్పు తప్పు. గురుపుత్రుణ్ణి చాలా గౌరవించాలి, గురువుతో సమానము, కట్లు విప్పివేయండి అని కోరి అశ్వత్థామతో ఇలా అన్నదట ఆ తల్లి. పరగన్ మామగవారలందరును మున్బాణ ప్రయోగోపసంహరణాద్యాయుధ విద్యలన్నీయును ద్రోణాచార్యుచే నభ్యసించిరి పుత్రాకృతినున్న ద్రోణుడవు నీ చిత్తంబులు లేశమున్ కరుణా సంగములేక శిష్యసుతులన్ కండింపగా పాడియే. ఎంత గొప్ప మాట ఉందండి తల్లి. బ్రాహ్మణోత్తమ, మా మగవారందరూ నీ తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుల వారి వద్ద శస్త్రవిద్యలు నేర్చుకున్నారు కదా, కూడా గురు సమానుడవే కదా. అలాంటిది కొంచెమైనా కరుణ లేకుండా ఈ విధంగా నీ శిష్యుల బిడ్డలను ఖండించడం నీకు తగి ఉన్నదా? సద్బ్రాహ్మణుడవు నీవు, బుద్ధి దయాగుణములను ప్రకాశింపజేయవలసినటువంటి వాడవు, వీరాగ్రేసుడవు. ఈ విధంగా అసురకృత్యమైనటువంటి శిశుహత్యకు పాల్పడడం నీకు ధర్మసమ్మతమేనా? తండ్రి, నా బిడ్డలు కోపోద్రేకులై నిన్ను నిందించారా, ఎదిరించారా? శస్త్రాలు ధరించి యుద్ధభూమిపై ఉన్నారా? లేరు కదా. యుద్ధ కుశలురు కూడా కాదు కదా. నీకే విధమైన ద్రోహాన్ని కూడా తలపెట్టలేదు కదా. అలాంటి నిరపాయులను, నిద్రలో ఉన్నటువంటి వారిని అక్కట ఇలాగ చంపడానికి నీకు చేతులెలా వచ్చాయి? అయ్యో, నీవు ఈ విధంగా బంధింపబడి శిక్షింపబడుతున్నావని తెలిసి నీ తల్లి అయినటువంటి కృపి నాలాగే పుత్రశోకంతో ఎంతగా కుమిలిపోతున్నదో గదా. అక్కట పుత్రశోక జనితాకుల భావ విషన్న చిత్తనై పొక్కుచుచున్న భంగి నేను పోర కిరీటిని బద్దు చేసి నేడిక్కడ కీర్చి తెచ్చుట సహింపనిదవు భవదీయ మాత నేడెక్కడ నిట్టి శోకమున నే క్రియ నేర్చుచు పొక్కుచున్నదో. ఎంత అద్భుతమైనటువంటి మాటలండి. నీవిలా బంధించావు, ఈ కిరీటి ఏమి చేస్తాడు అర్జునుడు అని ఆ తల్లి ఎంత బిక్కు బిక్కుమంటూ ఉందో కదా. మరి భర్త కూడా లేడు ఆ తల్లికి, పుత్రశోకంతో ఎలా కుమిలిపోతున్నదో కదా అని బ్రాహ్మణుల ఆగ్రహానికి గురి అయినటువంటి క్షత్రియ వంశాలు నాశనం అవుతాయి కాబట్టి ఇతనికి ఏ హాని చేయకండి, విడిచిపెట్టండి అని అకృష్ణార్జునును కోరింది. అని ఎంత ధర్మాత్మురాలు ఆ తల్లి. ఐదుగురు బిడ్డలను అతి క్రూరంగా చంపిన వాడిని ఆ తల్లి గుండె బాధను అర్థం చేసుకుని ఆ తల్లి బాధను మనసులో తలించి వదిలివేయండి, బ్రాహ్మణ హత్య చేయకూడదు అన్నదంటే అంతటి మహనీయురాలు ఆ తల్లి సాక్షాత్తుగా జగదంబ స్వరూపం కాక మరేమిటి? ఆ తల్లి సాక్షాత్తుగా జగదంబ స్వరూపం. ఆమె మాటలు విని శ్రీకృష్ణుడు, ధర్మజుడు, సాత్యకి మొదలైనంత వారంతా చాలా ధర్మబద్ధమైనటువంటి మాటలు మాట్లాడింది అని చెప్పాడు. కానీ భీముడు మాత్రం కొడుకులను బట్టి చంపెనని గోపమునందదు బాలఘాతకును విడువు మటంచు చెప్పిడివి వెర్రిది ద్రౌపది వాడు విప్రుడే విడవగనయల చంపుడిటు వీనిని మీరులు చంపరేని నా పిడికిటి పోటునన్ శిరము భిన్నము చేసద చూడు డిందరునంటాడు. కొడుకులను చంపిన వాడిని జాలితో వదిలేస్తావా బ్రాహ్మణుడిని? ఏం వెర్రిదానివా ద్రౌపది, ఒక్క గుద్దు గుద్దానంటే చచ్చూరుకుంటాడు, నేను గుద్దుతాను మీరు వదిలేసినా అని భీముడు ముందుకు వస్తే అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు, అవ్యుడు కాడు వీడు శిశుహంత దురాత్మకుడాతతాయి హంతవ్యుడు బ్రహ్మబంధుడగు తప్పదు నిక్కము బ్రాహ్మణోన హంతవ్యాయటంచు వేద విదితం బగుగావన ధర్మదృష్టిన్ కర్తవ్యము వీనిగాచుట యథాస్థితి చూడుము పాండవోత్తమ అని అర్జునునికి చెప్పినాడు. అవ్యుడు కాడు వీడు, వదిలివేయదగినటువంటి వాడు కాదు వీడు, శిశుహంతకుడు, పిల్లలను చంపినవాడు, చాలా దారుణమైన కృత్యాన్ని చేసినాడు, దురాత్మకుడు, చాలా దుర్బుద్ధి కలవాడు, ఆతతాయి అత్యంత క్రూరమైనటువంటి బుద్ధి కలవాడు, హంతవ్యుడు చంపదగిన వాడే, కానీ బ్రహ్మబంధుడగు తప్పదు నిక్కము బ్రాహ్మణోన హంతవ్య. కానీ బ్రహ్మబంధుడు బ్రాహ్మణుడు బ్రాహ్మణోన హంతవ్య అని వేదము చెబుతున్నది. వేదోకిలో వేదము చెప్పినదే ప్రధానము, వేద ధర్మమును దాటకూడదు. కాబట్టి ఆ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఇతనిని చంపకుండా అలాగని శిశుహంతకు ఆ యొక్క దురాత్మకులకు రెండింటికి కలిపి శిక్ష వేసే విధంగా అతనికి ఒక గొప్ప శిక్ష వేయమని అర్జునుడికి చెబితే అతనికి తన కత్తితో అర్జునుడు గుండు కొరిగేసినాడు. గుండు కొరిగి వేసి శిరోజాలన్నీ కూడా తొలగించి వేసి అతని యొక్క శిరోనామక మణిని, అతని శిరస్సులో ఉన్నటువంటి మణిని తొలగించి వేసి తొలగించి వేయడం జరిగింది. దాంతో ఇక వదిలివేసినాడు. అంటే అవమానించినాడు. అంటే బ్రాహ్మణునికి గుండు కొట్టడం అంటే పూర్ణముండము ముండలము చేయడము అనేది మరణంతో సమానము. అదేవిధంగా బ్రాహ్మణుణ్ణి హత్య చేసిన హత్య చేయకుండా ధనం తీసుకోవడము, పూర్ణముండలము చేయడము అనేది హత్యతో సమానము. కాబట్టి ఆ రెండు చేసి అతనిని వదిలివేయడం జరిగినది. ఆ యొక్క మణియే అతని యొక్క శక్తి అని అనేక చోట్ల చెప్పడం జరిగినది. శాపములు ఇచ్చినట్లుగా ఎక్కడా కూడా మనకి మహా భాగవతంలో చెప్పలేదు. కానీ మహాభారతాది గ్రంథములలో మూడు వేల సంవత్సరముల పాటు ఆ శరీరం అంతా పుండ్లతో ఇట్లా జీవించమని ఉన్నట్లుగా మనకు చెప్పడం జరుగుతున్నది. అతడు చిరంజీవి అని కూడా మనకి కొన్ని పురాణములు చెప్పడం జరుగుతున్నది. అదంతా కూడా వేరే విషయం, దాని గురించి చర్చించుకోవాలంటే చాలా సుదీర్ఘమైనటువంటి వీడియో చేసుకోవాలి. కానీ భాగవత ప్రకారం అయితే అతనికి శాపం ఇవ్వలేదు, అతని యొక్క మణిని తీసుకున్నారు. కానీ ఆ మణి యొక్క శక్తి ఏమిటంటే అతనికి రోగముల వల్ల కానీ శత్రువుల వల్ల కానీ మృత్యు భయము రోగభయము రాకుండా చేస్తుంది. ఆ మణి వెళ్ళిపోయినది కాబట్టి అతని శక్తి లేనటువంటి నిర్జీవ శరీరం అయిపోయినది. అంటే మనం చెప్పాలంటే జీవంతో ఉన్నటువంటి శవము అని చెప్పుకోవచ్చు. అంతలా నీరు నీరు ఎటువంటి శక్తి లేనటువంటి వ్యక్తిగా అతన్ని మార్చివేసి అవమానించి వేసి పంపించి వేస్తున్నాడు. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరునికి రాజ్యాన్ని పెంచి పట్టాభిషేకం చేసి అశ్వమేధ యాగాలు చేసి ఉద్ధవ సాత్వికులతో కలిసి ద్వారకకు మళ్ళీపోవాలని సన్నాహంలో ఉండగా అభిమన్యుని పత్ని అయినటువంటి ఉత్తర భయంతో పరుగు పరుగున వచ్చి ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాదాల మీద పడి, అయ్యా నా కడుపులో ఉన్నటువంటి గర్భస్థ శిశువును రక్షించు, ఏదో తెలియనటువంటి అపారమైనటువంటి శక్తి వచ్చినది, అతన్ని చంపివేస్తున్నది అంటే శ్రీకృష్ణ భగవానుడిది బ్రహ్మశిరోనామకాస్త్రము యొక్క శక్తి అపాండవీయమగుగా. కానీ ఆ అశ్వత్థామ వేసినటువంటి ఘోరపాతకం భగవానుడు ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ యొక్క చక్రంతో, తన యొక్క చక్రంతో, సుదర్శన చక్రంతో ఆ ఖడ్గాన్ని ఖండించి వేసి ఉత్తర గర్భాన్ని కాపాడడం జరిగినది. అప్పుడు కుంతీదేవి కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః, నమః పంకజనామాయ నమః పంకజమాలిని నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే అంటూ ఎంతో గొప్పగా శ్రీకృష్ణ భగవానుని స్తుతించడం జరిగినది. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు వారందరినీ కూడా ఆశీర్వదించడం జరిగినది. ఇక్కడ కుంతీదేవి చేసినటువంటి రెండు శ్లోకాలు అద్భుతంగా ఉంటాయండి. యాదవులందు పాండుసుతులందు నదీశ్వర నాకు మోహ విచ్ఛేదము సేయుమయ్య, ఘనసింధువు జేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై అనిశంపు మదీయ బుద్ధి నత్యాధర వృత్తితో గదియునట్లుగా చేయుగదయ్య ఈశ్వర. శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మృఖ్యద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి అంటూ కృష్ణ మాకెప్పుడూ కూడా ఆర్తిని తొలగించేవాడా, నాకు ఎప్పుడూ ఆపదలే కలిగేలా నేను కోరుకుంటానయా. ఎందుకంటే ఆపదలోనున్నటువంటి వారిని రక్షించడానికే నీవు వస్తుంటావు కాబట్టి, అలా అయినా సరే నీ దర్శన భాగ్యం వస్తుంది కాబట్టి, నీ దర్శన భాగ్యము చేతన ఆపదలే కావు సంసార వహ్ని జ్వాలలే సమసిపోతాయి కాబట్టి, నీవు సర్వత్రా సమవర్తివి కాబట్టి, పక్షపాతము లేని నీవు వారి వారి కర్మఫలాలను వారు అనుభవించేట్లు చేస్తావు కాబట్టి నీ యొక్క దండన కూడా వారి పట్ల నీ యొక్క అనుగ్రహమునే సూచిస్తుంది. నీవు మానవుల్లోనే కాకుండా మృగాలలోనూ జలచరాలలోనూ అవతరిస్తూ ఆర్తులను రక్షిస్తూ ధర్మాన్ని నిలుపుతూ ఉంటావు. ఇది నీకు లీలా వినోదము అని కుంతీదేవి అద్భుతంగా ప్రార్థన చేస్తే ఆ కుంతీదేవి పాండవుల యొక్క ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు తన ప్రయాణాన్ని నిలుపుకొని ఇంకా కొన్నాళ్ళు హస్తినాపురంలో ఉండడం జరిగినది. ఆ తర్వాత యుద్ధము వలన జరిగినటువంటి ప్రాణ నష్టానికి యుధిష్ఠిరుడు ఎంతో గాఢమైన సంతాపంతో కృంగిపోతాడు. ఇది ఎంతా కూడా భగవద్విలాసముతో సంభవించినదని సర్వజ్ఞుడైన వ్యాసుడు చెప్పినా కూడా కాలగతినెవరూ మరచలేరని శ్రీకృష్ణ భగవానుడే బోధపరిచినా కూడా అతని దుఃఖము శమించలేదు. ఆ ఈ పాపానికి పరిహారం ఏమిటి? అశ్వయ మీద యాగము చేస్తే జీవహింస జరుగుతుందే కానీ పాపము తొలగదు కదా అని ధర్మరాజు వ్యాకుల పడుతుంటే ఆ తర్వాత జరిగినటువంటి విషయాలను మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో ప్రధానంగా అశ్వత్థామ చేసినటువంటి ఘాతుకములను మనం తెలుసుకున్నాం. అశ్వత్థామ దారుణంలో ఆ ద్రౌపదీదేవి యొక్క పరమాద్భుతమైనటువంటి కరుణను, ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి ఆ పరీక్షిత్తును, ఆ పరీక్షిత్తు పరీక్ష చేత ముందు వస్తుంది కాబట్టి దాన్ని వివరించలేదు. పరీక్ష చేత పరీక్షకు ఒడ్డి నిలుచున్నాడు కాబట్టి పరీక్షిత్తు యొక్క ఆ రక్షణను ఆ కుంతీదేవి చేసినటువంటి శ్లోకములను మనం చక్కగా తెలుసుకున్నాం. చాలా అద్భుతమైనటువంటి భాగవత ప్రయాణం ప్రారంభమైనది. శ్రీకృష్ణ పరబ్రహ్మని నమః. ఇలాగే నిరాటంకంగా సాగాలని ఆ జగజ్జన్మ సృష్టి స్థితిలయ కారకుడైనటువంటి శ్రీకృష్ణ భగవాను పాదాలు పట్టి ప్రార్థిస్తూ స్వస్తి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. స్వస్తి.